ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారము. మనం ఈరోజు ఈ వీడియోలో 12 సంవత్సరాల తర్వాత గురువు సూర్యుడు కలయిక ఈ రాశుల వారికి పట్టిందల్లా బంగారమే. భారీ ధనలాభము, ఉద్యోగంలో ప్రమోషన్స్ ఉంటాయి. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe me, support me. గ్రహాల కదలికలు మనిషి జీవితాన్ని శాసిస్తాయని జ్యోతిశాస్త్రం చెప్తుంది. ఇక ఇప్పుడు గురు భగవానుడు, సూర్య భగవానుడు వల్ల కొన్ని రాసుల వారికి మంచి జరుగుతుంది. ఆ రాసులు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. సూర్యుడు 9 గ్రహాల్లో అత్యంత శక్తిమంతుడుగా భావిస్తారు. సూర్య భగవానుడు నవగ్రహాలకు అధిపతి. సూర్య భగవానుడు నెలకోసారి తన స్థానాన్ని మార్చుకుంటాడు. బృహస్పతిని నవగ్రహాల్లో శుభగ్రహంగా భావిస్తారు. గురుగ్రహము సంపద, శ్రేయస్సు, సంతాన సౌభాగ్యము, వైవాహిక యోగము కలిగించే గ్రహము. బృహస్పతి ఒక రాశిలో కలిసి ఉంటే వారికి సకల యోగాలు చేకూరుతాయని జ్యోతిశాస్త్రం చెప్తుంది. ప్రస్తుతము బృహస్పతి మేషరాశిలో సంచరిస్తున్నాడు. మే 1న వృషభ రాశిలోకి వెళ్తాడు. సూర్యుడు ఏప్రిల్ 13న మేషరాశిలోకి ప్రవేశించాడు. ఇప్పటికే గురుగ్రహము మేషరాశిలో సంచరిస్తుంది. ఇప్పుడు గురు సూర్యుడు కలిసి ఉన్నారు. ఈ కలయిక 12 సంవత్సరాలలో మొదటిసారి. ఈ కలయిక మే 1 వరకు కొనసాగుతుంది. ఈ సమయంలో కొన్ని రాశుల వారికి అదృష్టం లభిస్తుంది. ఏ ఏ రాశుల వారు ఉన్నారో ఇప్పుడు మనము తెలుసుకుందాము. మేషరాశి. గురు సూర్యుడు మీ రాశి చక్రం మొదటి స్థానంలో ఉన్నారు. దీనివల్ల మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కుటుంబ జీవితంలో సంతోషం పెరుగుతుంది. అవివాహితులు త్వరలో వివాహం చేసుకుంటారు. కర్కాటక రాశి. గురు సూర్యుడు మీనరాశిలో 10వ స్థానంలో ఉన్నారు. దీనివల్ల వృత్తి వ్యాపారాల్లో మంచి పురోగతి ఉంటుంది. కొత్త పెట్టుబడులు మంచి రాబడిని ఇస్తాయి. కుటుంబంలోని సమస్యలన్నీ తగ్గుతాయి. వ్యాపారంలో మంచి లాభాలు పొందుతారు. మీనరాశి. మీ రాశి చక్రము రెండవ ఇంట్లో గురు భగవానుడు సూర్యుడి కలయిక శుభ ఫలితాలను ఇస్తుంది. పెండింగ్ పనులు పూర్తి అవుతాయి. అనుకోని సమయాల్లో ఆర్థిక లాభాలు పొందుతారు. మాట్లాడే నైపుణ్యంతో ప్రతిదీ విజయవంతం అవుతుంది. నిలిచిపోయిన డబ్బు మీకు తిరిగి వస్తుంది. రాజకీయ జీవితము బాగుంటుంది. ఉద్యోగ ప్రమోషన్లు, వేతన పెంపు సాధ్యమవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe me, support me.